కర్నూలుజిల్లాకోడుమూరులో విద్యుత్ వినియోగదారులపై సైబర్ నేరగాళ్లు వలపన్నారు. నెలవారీ కరెంటు బిల్లులకు అదనంగా ఏసీడీ బిల్లులు కట్టాలని పలువురు వినియోగదారులకు కేటుగాళ్లు ఫోన్లు చేశారు. మా విజయ హాస్పిటల్కు 6,800, భాషా హాస్పిటల్కు 13,000 రూపాయలు కట్టమని తీవ్ర ఒత్తిడి చేశారు. సమయం అడిగినా కుదరదని, వెంటనే ఫోన్ పే చేయాలని ఆసుపత్రి యాజమాన్యాలను బెదిరించారు. దీంతో వీరు విద్యుత్ అధికారులను సంప్రదించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తాము ఎటువంటి అదనపు బిల్లులు వసూలు చేయడం లేదని అసిస్టెంట్ ఇంజనీర్ మధుసూదన్ తెలిపారు. సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోవద్దని హెచ్చరించారు.
నా పేరు మధుసూదన, ఎలక్ట్రికల్ ఏఈ, కోడుమూరు. ఈ మధ్య సైబర్ నేరగాళ్ళు ఏసీడీ కట్టమని విజయమ్మ హాస్పిటల్, భాష హాస్పిటల్కి ఫోన్ చేస్తున్నారు. ఆ విధంగా కట్టొద్దండి. మా డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తేనే బిల్లులోనే వస్తే కట్టండి.
ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేశారా మీకు విజయ హాస్పిటల్స్, విజయమ్మ హాస్పిటల్స్ వాళ్ళు?
వాళ్ళు విజయమ్మ హాస్పిటల్, భాష హాస్పిటల్ కంప్లైంట్ వచ్చినాయి. అందుకే ఈ విషయం తెలియజేస్తున్నాం.
ఏం చెప్పారు వాళ్ళకి మీరు?
ఏసీడీ వాళ్ళు ఏం కట్టొద్దండి, మా డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తేనే కట్టండి అని చెప్పాము.